హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరోసారి శుభవార్త అందించారు. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. 2 లక్షల రూపాయలు అనగా తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి ఈ తేదీ నుండి అమలు సీఎం రేవంత్ రెడ్డి. ఆ విషయాలన్నీ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోను అందరికీ మిత్రులందరికీ తెలిసిన వారికి షేర్ చేయండి. వారు కూడా ఎంతో ఉపయోగపడుతూ అందరు తెలుసుకుంటారు కాబట్టి. ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మనకు నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి క్లియర్ గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి మనం. ఫ్రెండ్స్, ఇక్కడ వివరాలు చూసుకోవచ్చండి. ప్రూఫ్కి వెళ్ళినట్లయితే 2 లక్షల వరకు రైతు రుణమాఫీ అమలుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేసిందనమాట. మార్చి మొదటి వారంలోనే చేయబోతుంది. ఎవరికి చేస్తారు ఏందని చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ హామీ అమలు దిశగా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. 2 లక్షల వరకు ఉన్న రుణాలను సర్కారు తన ఖాతాకు బదిలీ చేసేందుకు ప్రయత్నం అయితే చేసింది. ఈ దిశగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ బ్యాంకులతో ప్రభుత్వం సంప్రదింపులు జరుగుతుంది. వచ్చే నెల మొదటి వారంలో ఈ ప్రక్రియ కొలికి వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారన్నమాట. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు పంట రుణమాఫీకి సంబంధించి మాఫీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్నారు. 2 లక్షల వరకు ఉన్న రైతులకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల్లో సమయంలో హామీ ఇచ్చి మేనిఫెస్టో కూడా విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకు అనుగుణంగా ఇటీవల బడ్జెట్ ప్రసంగంలో ఈ అంశాన్ని కూడా పొందుపరిచింది. ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణవిక్తి పేర్కొంది. రుణమాఫీ అంశం రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్లుగా కసరత్తు చేస్తుందన్నమాట. ఇక ఇందులో భాగంగా రాష్ట్రంలోని బ్యాంకర్లతో పలు దఫాలుగా సమావేశాలు నిర్వహించి రైతుల రుణమాఫీ విషయమై రాష్ట్ర ప్రభుత్వం చర్చించి 2 లక్షల రూపాయల్లో తీసుకున్నారో వారందరికీ అప్పు ఇప్పటి వరకు మొత్తం 35,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా అయితే వేసింది. అంత భారీ మొత్తాన్ని ఒకే మారు చెల్లించే అవకాశం లేదు. దీంతో ఆ మొత్తాన్ని రైతుల ఖాతాల నుంచి ప్రభుత్వానికి బదిలీ చేసుకోవాలని భావిస్తున్నారు. ఇందుకోసమే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సర్కారు వివిధ రూపాల్లో వచ్చే ఆదాయాన్ని దాన్ని కొంత మేర జమ అయ్యేలా చూడాలని ప్రభుత్వం ఆలోచన చేసింది. ఈ దిశగా ఆర్థిక శాఖ కసరత్తు అయితే చేస్తుందన్నమాట. మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి మార్చి మొదటి వారంలో అయితే దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు అనమాట. కసరత్తు అయితే చేయబోతున్నారు, పంపిణీకి అమలు అయితే చేయబోతున్నారు. ఎవరికి వర్తిస్తుందని చూసుకున్నట్లయితే గతంలో కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల కాకముందు, మొత్తానికి సీఎం కాకముందు రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు రైతుల్లో రుణాలు తీసుకోండి, బ్యాంకులకు వెళ్ళి మేము వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పడం. ఇప్పుడు తెలంగాణలో రైతు రుణమాఫీ 35,000 కోట్ల వరకు అయితే ఉందన్నమాట. వీటిని బ్యాంకర్లతో రిజర్వ్ బ్యాంక్ వీళ్ళందరితో మాట్లాడుతున్నారు. అవి ఆల్రెడీ దీనిపైన మార్చి మొదటి వారంలో అమలుకు సంబంధించి కసరత్తు అయితే పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. చూశారు కదండి, ఇది మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రూఫ్. తెలంగాణలో ఉన్నటువంటి మరి రైతులకు సంబంధించి ఎవరికి చేస్తారో ఏమైనా కండిషన్.